మీరు ఎవరైనా అడుగుతుంటారు, ఏదో దౌర్జన్యం చేసి జనమన్న మమ్మల్ని ఇబ్బంది పెట్టానమాట లేకున్నట్ల మనస్ఫూర్తిగా. రైట్,
ఎంపీటీసీనా?
మంజు. అందరికీ నమస్కారం. ఈరోజు దేవరగట్టు మాల మల్లేశ్వర స్వామి సన్నిధిలో నేను అంటే గుమ్మనూరు జయరాం దాదాపుగా ఆలూరు నియోజకవర్గానికి రెండుసార్లు ఎమ్మెల్యే, ఐదు సంవత్సరాలు మంత్రిగా పరిపాలించడం చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో గుంటకల్లో నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నాను. ఈరోజు ఇక్కడికి రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అయిన తర్వాత కొన్ని ఆలూరు నియోజకవర్గంలో కొన్ని కారణాల వల్ల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు కూడా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ, ఎన్నో రకాలుగా మాటలకి పడుతూ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా కూడా ఈ ఆలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం నాయకులకి మాకు ఏమాత్రం కూడా గౌరవం లేదు అని చెప్పేసి ఆరు మండలాల్లో ఉన్న ప్రజలందరూ కూడా కోరుకోవడం జరిగింది. ఇది ఎందువల్ల జరుగుతుంది అనేది నాకే అర్థ అంతుపట్టలేని విషయంగా నాకు ఉంది. కాబట్టి ఈ రోజుతో ఈ ఆలూరు నియోజకవర్గంలో అందరూ కలిసిమెలిసి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలనే మంచి ఉద్దేశంతో ఈరోజు దేవరగట్టుకు రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ పరిస్థితి నేను గమనిస్తే దేవరగట్టులో ఐదు సంవత్సరాల నుంచి నా సోదరుడు గుమ్మనూరు శ్రీనివాసులు దేవరగట్టు మాల మల్లేశ్వర స్వామి చైర్మన్గా చేయడం జరిగింది. ఆయనతో పాటు దాదాపుగా పది మంది ఈ మూడు గ్రామాలకు సంబంధించిన పది మంది మెంబర్లు కూడా రావడం జరిగింది. వారితో పాటు ఆ గ్రామాలు మూడు గ్రామాల్లో ఉన్న గ్రామస్తులు, సర్పంచులు కూడా వారి ఆధీనంలోన ఈరోజు ఉండి కార్యక్రమం ఈరోజు లెక్కింపులు జరిగితే ఆ ఉండి కార్య లెక్కింపుల్లో దాదాపుగా రెండు లక్షల అరవై వేలు రూపాయలు ఇప్పుడు లెక్కింపులు జరిగాయి. కొద్ది చిల్లర పాటు ఉంది, ఒక ఆరు ఏడు వేలు చిల్లర ఉండొచ్చు. అదేవిధంగా చిన్నపాటిగా వెండి రెండు గుర్రాలు, రెండు మీసాలు చిన్నవి, ఐదు కళ్ళు, ఒక బంగారు చిన్నది ఉంగరము ఈరోజు బహుమానంగా మాళ మల్లేశ్వర స్వామికి అర్పించడం జరిగింది. కాబట్టి అవన్నీ ఈ గ్రామం గ్రామస్తుల మధ్యలో, అదేవిధంగా గ్రామ కమిటీ మధ్యలోన ఈరోజు లెక్కింపులు జరిగింది. కాబట్టి వాళ్ళందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఏదేమైనా ప్రభుత్వానికి మచ్చ తేకొక్కున్నట్ల ప్రభుత్వాన్ని ఏకమత్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలా ఈ ఆలూరు నియోజకవర్గంలో. కాబట్టి నేను రోజు నా సమక్షంలో ఇద్దరు సర్పంచులు ఆ రోజుల్లో ఆ ఈ సర్పంచులు చేయడము నేనే కాబట్టి ఈరోజు నేను తెలుగుదేశం పార్టీలో నేను ఒక ఎమ్మెల్యేగా, రూలింగ్ పార్టీలో ఒక ఎమ్మెల్యేగా ఉన్నాను. కాబట్టి నా సమక్షంలోన ఈరోజు కరడికి సోమప్ప సర్పంచు, అదేవిధంగా తాండాకు సంబంధించిన రామ్ నాయక్ ఇద్దరు సర్పంచులు మన పార్టీలో తెలుగుదేశం పార్టీలో చేరడం కూడా వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా రా రాబోయే రోజుల్లో, రానున్న రోజుల్లో కూడా హొళగుంద మండలంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎంపీటీసీలు, సర్పంచులు, అదేవిధంగా ఎంపీపీలు కూడా ఈరోజు పార్టీ తీర్థం పుచ్చుకునేదానికి కూడా సిద్ధంగా ఉన్నారు. త్వరలోనే ఒక వారం లోపల కూడా ఎంపీటీసీలు, సర్పంచులు, అదేవిధంగా ఎంపీపీలు కూడా తెలుగుదేశం పార్టీలో తీర్థం పుచ్చుకునేదానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ నియోజకవర్గాన్ని, ఆలూరు నియోజకవర్గాన్ని బలోపేతం చేసేదానికి ఈరోజు నేను రావడం జరిగింది. కాబట్టి ఆలూరు నియోజకవర్గం ప్రజలు ఆరు మండలాలు ఉన్న తెలుగుదేశం కార్యకర్తలకి, తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు దేవరగట్టు మాల మల్లేశ్వర స్వామి ఆధ్వర్యంలో మొన్న వారం నుండి కూడా ఈ వీళ్ళ కమిటీ నంబర్లు అందరూ నా దగ్గరికి వచ్చి ఏమన్నా ఇట్లా జరుగుతుంది, ఇట్లా అయింది, ఇట్లా అవుతుంది అన్నా కూడా అంటూ అని వచ్చినారు. చూద్దాం, కొన్ని రోజులు చూద్దాం, తట్టుకో, ఇంకా మనం ఉంది, టైం ఉంది అని చెప్పి కూడా నేను చెప్పిన. ఈరోజు మనం తెలుకున్నట్లు కమిటీ వాళ్ళకి తెలుకున్నట్ల మూడు రోజులు అందరూ నెనికి నెనికి తాండా, కొత్తపేట అందరూ ఎంతో గ్రామస్తులు వచ్చి నా దగ్గరికి పొద్దున్న కూడా వచ్చి అన్న ఇట్లా జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది అంటే ఏం జరుగుతుంది అన్నాను. మేము వచ్చే లోపల రెండు ఉండీలు కూడా సుమారుగా లక్ష రెండు లక్షలు ఉండి పలగొట్టుకొని మేము వచ్చే లోపల అదే పోయినారు, పరిగెత్తపోయినారు.
ఈ కమిటీ వాళ్ళు వేరే వీళ్ళు. అదే అదేవిధంగా మన ఎస్పీకి కానీ డిఎస్పీకి కానీ వాళ్ళందరూ కూడా మేము మా ఆధ్వర్యంలో, నన్ను చైర్మన్ కదా, మా ఆధ్వర్యంలోన ఈరోజు రెండు ఉండీలు అని తీసి రెండు లక్షల అరవై వేలు రూపాయలు మేము తీసి ప్రజలందరూ ఎంతోమంది అందరూ జనాలు వచ్చినారు. తాలూకు నుండి కూడా మండలం నుండి కూడా అందరూ వచ్చినారు. కొత్తపేట మూడు గ్రామాలలో వచ్చి కమిటీ నెంబర్లు వచ్చి నేను చైర్మన్ కూడా, మా అన్న మంత్రి కూడా గుంతకల్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఐదు సార్లు మంత్రి అయ్యి మరి ఎమ్మెల్యే రెండు సార్లు అయ్యి కూడా ఈరోజు పోదాము ఇట్లా జరగకూడదని చెప్పి రా అని చెప్పి నేను పిలిచి పిలిచిన దానికి వచ్చినాడు. అందరు మేము అందరు కలిసి పెద్ద మనుషులు అందరికీ నమస్కారం.